హాయ్ అందరికీ నమస్తే అండి, శ్రీమాత్రే నమః. మన తెలంగాణ పండుగలలో ప్రత్యేకమైన పండుగ వచ్చేసి ఈ బొడ్డెమ్మ పండుగ. ఈ పండుగ బతుకమ్మ పండుగ ముందు వస్తుంది. భాద్రపద మాసంలో మహాలయ అమావాస్య ముందు వచ్చే దశమి రోజున కానీ లేదంటే ద్వాదశి రోజున కానీ చేస్తారు. ఇది ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఈ పండుగను బొడ్డమ్మ పున్నమి అని కూడా అంటారు. దీని తయారీకైతే పుట్టమన్నును ఉపయోగిస్తారండి, అది సాంప్రదాయం. ఈ బొడ్డమ్మ పండుగ ప్రకృతి పండుగ అండి. దీన్ని పూలతో కానీ మట్టితో కానీ జరిపే పండుగ. ఈ బొడ్డమ్మను తయారు చేయడంలో ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధానంగా ఉంటుంది. దీని తయారీకి పుట్టమన్నును ఎందుకు ఉపయోగిస్తారంటే దానిపై ఎవరు ఖాళీ అడుగులు కూడా వేయలేరు కాబట్టి, ఆ మట్టి అనేది చాలా పవిత్రతతో కూడి ఉన్నది కాబట్టి చతురస్రాకారంలో ఉన్న పీటను తీసుకొని దానిపై ఇలా పుట్టమట్టితో కొద్దిగా వాటర్ని తడుపుకుంటూ ఐదు వరుసలు వచ్చేలా తయారు చేస్తారు. ఇది మొత్తం ఒక శ్రీచక్రంలా వచ్చేలా తయారు చేసుకోవాలి. ఇలా ఈ మట్టితో పూర్తిగా శ్రీచక్రంలా తయారు చేసిన తర్వాత దానిపై నుండి జాజితో అల్లికి రకరకాలైన పూలతో అలంకరణ చేస్తారు. చివర్లో పసుపుతో గౌరమ్మను కూడా చేసి పెడతారు. ఈ వీడియోనైతే ఎందుకు తీశానంటే భావితరాలకి, అంటే మన ముందు తరాల పిల్లలకి ఉపయోగపడుతుందని చేశాను. ఇప్పుడున్న వారిలోనైతే చాలా మందికి ఈ బొడ్డమ్మ గురించి అయితే తెలియదండి. కొన్ని ఊర్లలో మాత్రమే ఈ పండుగని చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఈ పండుగను కొన్ని కొన్ని ప్రాంతాలలో తొమ్మిది రోజుల ముందు నుంచే, అంటే మనకి మహాలయ అమావాస్య రావడానికి తొమ్మిది రోజుల ముందు నుంచే చేస్తూ ఉంటారు. ఈ బొడ్డమ్మని చేసుకునే విధానాన్ని బట్టి నాలుగు రకాలుగా ఉన్నాయి. అవి ఏంటంటే పీట బొడ్డమ్మ, గుంట బొడ్డమ్మ, పందిరి బొడ్డమ్మ, అలాగే బాయి బొడ్డమ్మ. ఇలా చెక్క పీటపై ఐదు దొంతరలుగా పుట్టమట్టితో చేసేదాన్ని పీట బొడ్డమ్మ అంటారు. పుట్టమన్నుతో బొడ్డమ్మను చేసి దాని చుట్టూ పందిరి వేస్తే దాన్ని పందిరి బొడ్డమ్మ అంటారు. బావిలా గొయ్యి తీసి తయారు చేసేదే బాయి బొడ్డమ్మ. గుంటల రూపంలో చేసే బొడ్డమ్మని గుంట బొడ్డమ్మ అంటారు. ఇలా పలు ప్రాంతాల్లో పలు రకాలుగా చేస్తారండి. గౌరీ పూజ చేయడం, బొడ్డమ్మను పేర్చడం, అలాగే పాటలు పాడడం ఈ పండుగ ప్రత్యేకత. మన భావితరాలకి ఈ బొడ్డమ్మ ప్రత్యేకత తెలియాలని ఈ వీడియోనైతే చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.